Welcome to our channel. హైందవ సనాతన ధర్మానికి మూడే మూడు ప్రధానమైనటువంటివి గ్రంథాలు. Number 1 Ramayanam, number 2 Mahabharatam, number 3 Bhagavatam. ఈ మూడు కూడా హైందవ సనాతన ధర్మానికి మూల స్తంభాలు లాంటివి. అందులో రామాయణ మహాకావ్యాన్ని రచించే సమయానికి, వాల్మీకి రచించేటువంటి సమయానికి రాముడు జన్మించల, సీత జన్మించల, రావణాసురుడు కూడా జన్మించలే. తన యొక్క తపశ్శక్తి ద్వారా రాబోయేటువంటి విషయాన్ని మొత్తాన్ని కూడా ఆయన రాశాడు, రాసినట్టుగా జరిగింది. అదే రామాయణ మహాకావ్యం. రామాయణంలో ఉండేటువంటి భాగాలని కాండలు అని అంటాం. మొత్తం కూడా సప్తకాండాహ, 7 కాండలు ఉన్నాయి రామాయణ మహాకావ్యంలో. వాటిల్లో ఆ 7 కాండల్లో కూడా సుందరకాండలోని 51వ సర్గలో ఉన్నటువంటి హనుమద్ ఉపదేశ అనేటువంటి దాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. హనుమద్ ఉపదేశ, హనుమంతుడు రావణాసురుడికి చేసినటువంటి ఉపదేశమే హనుమద్ ఉపదేశం. Hanuman in his quest to find Sitadevi crossed the ocean and reached the city of the Lanka. He discovered the Sita Devi in the Ashoka garden. Afterwards, he goes to Ravana's court to advise him as a matter of the recognize the to return the Sri Rama. హనుమంతుడు చిన్న వానర వేషాన్ని ధరించి లంకా నగరానికి వెళ్ళి చెట్టు కొమ్మల మధ్య భాగంలో ఉండి సీతాదేవిని చూశాడు. చూసి రావణాసురుడితోటి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ప్రదీయతాం దాశరథాయ మైథిలీం, సీతను శ్రీరాముడికి సర్వ ఆభరణాలతోటి కూడా సమర్పించాల్సింది. ధర్మయుక్తం ఉపదేశం కరోతి యత్ రామాయ దాతవ్యా, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని నీవు గడపాలి అనుకున్నట్లయితే సీతాదేవిని శ్రీరాముడికి సమర్పించు. Hanuman introduced himself to Ravana in this words: O king Rakshasa, the Vanara king Sugriva, who is like your brother, has sent his greetings and regards for your welfare. I am Hanuman, the son of the wind god, means Vayu. On Sugriva's orders, I came here in search of Sita Devi. I am the messenger of the Lord Rama. చెప్తున్నాడు, నేను ఎవరిని అంటే వాయుదేవుని యొక్క కుమారుణ్ణి, నా పేరు హనుమంతుడు. ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల్లాగా రక్షించేటువంటి దశరథ మహారాజు యొక్క పెద్ద కుమారుడే శ్రీరాముడు. ఆజానుబాహుడు, ఇంద్రుడితో సమానమైనటువంటి వాడు. అటువంటి వాడు తండ్రి యొక్క ఆజ్ఞానుసారంగా సోదరుడు లక్ష్మణుడితోటి సీతాదేవితోటి కూడి దండక అరణ్యంలో నివసిస్తూ ఉన్నాడు. అప్పుడు జనక మహారాజు కూతురైనటువంటి సీతను రావణాసురుడు అపహరించాడు. కాబట్టి నా మాట విని సీతాదేవిని శ్రీరాముడికి సమర్పించు. సుగ్రీవుని యొక్క ఆజ్ఞానుసారంగా నేను నీ లంకా నగరానికి వచ్చాను. గగనాన్ని చీల్చేటువంటి శక్తితోటి మా వానర వీరులందరూ కూడా సీతాదేవిని వెతుకుతూ ఉన్నారు. రావణుడికి ధర్మోపదేశం చేశాడు. ఓ రాజా, నీవు మహాతపస్వి. అలాంటి నువ్వే ధర్మవిరుద్ధమైనటువంటి పనులలో ఎప్పుడూ కూడా తలదూర్చకూడదు. బుద్ధిమంతః ధర్మ విరుద్ధ కర్మసు న సజ్జంతే. పరస్త్రీ మీద ఉండేటువంటి వ్యామోహంతో అధర్మాన్ని చేశావు. ఇది నీకు, నీ రాజ్యానికి, నీ వంశానికి ప్రమాదకరం. ధర్మానికి విరుద్ధంగా చేసేటువంటి పనులు శీఘ్రంగా నాశనం అవుతాయి. అధర్మ సంసర్గాత్ శీఘ్రం వినశ్యతి. రాముడు వాలిని ఒక్క బాణంతో సంహరించాడు. రాముని యొక్క శరాలకి లోకంలో ఎవరూ కూడా ఎదురు నిలవలేరు. ఇంద్రుడు, యముడు వంటి దూతలు కూడా రాముడికి భయపడతారు. నీకు ఆయనతో ఎదురయ్యేటువంటి శక్తి లేనే లేదు. నీ గుహంలో ఉన్నటువంటి సీత లంకా నగరానికి కాళరాత్రి. కాళరాత్రీతి తాం విద్ధి సర్వలంకా వినాశిని తయా తే లంకా వినశ్యతి. కాబట్టి సీతను శ్రీరాముడికి సమర్పించు. ప్రదీయతాం దాశరథాయ మైథిలీం. లేదంటే వానరసేన నీ వంశాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేయటానికి సిద్ధంగా ఉంది. హనుమంతుడు ఈ విధంగా చెప్పి చివరిసారిగా చెప్పాడు, ఓ రాక్షస రాజేంద్ర, నేను శ్రీరాముడి యొక్క దూతను, సుగ్రీవుని యొక్క మంత్రిని. నా మాటను విను, సీతను రాముడికి అప్పగించు, సత్యాన్ని గ్రహించు, ధర్మాన్ని ఆశ్రయించు. Hanuman conclude his discourse by saying, O King Rakshasa, listen to my words, for I am Rama's messenger. Return Sita to Rama, realize the truth and embrace the rightness. అధర్మ సంసర్గాత్ శీఘ్రం వినశ్యతి. Rama killed the Vali with just one arrow. No one in the world can stand against Rama's arrows. Even gods like Indra and Yama are afraid of Rama. You do not have the power of face him. Sita, who is in our place, has become like the goddess of the destruction.
For Lanka. Because of her divine power, your kingdom has become powerless, along with Rama's anger and Sita's power. Your city will be burned down like an offering to you. చిన్నపిల్లలు కట్టుకున్నటువంటి గూళ్ళు, అంటే ఇసుకతో కూడినటువంటి గూడులు ఏ విధంగా అయితే నశిస్తాయో, అదే విధంగా నీ లంకా నగరం అనేటువంటిది సర్వనాశనం అవుతుంది అని హనుమంతుడు రావణాసురుడికి ఉపదేశించాడు. అయినా కానీ వినలే. అందువల్ల ఆ లంకా నగరం మొత్తం కూడా చివరికి జలమయమై చివరికి వినాశనం అనేటువంటిది సంభవించింది. Please subscribe our channel.